చేస్తాను. Isaac లో నాకు బాగా నచ్చిన విషయం, Isaac లో నేను బాగా ఆకర్షించబడినటువంటి విషయం ఏంటంటే, తండ్రి గారిని కొడుకు ఎంత ప్రేమించాడో కట్టుకున్న భార్యను అంతకు మించే ప్రేమించాడు Isaac. నేను మాట అంటాను, ఏమనుకోకండి, తల్లిదండ్రులను ప్రేమించేటువంటి వ్యక్తులు మాత్రమే కట్టుకునేటువంటి భార్యనైనా భర్తనైనా ప్రేమించగలరు. తల్లిదండ్రుల్ని సంపూర్ణ హృదయంతో ప్రేమించలేని ఏ వ్యక్తి కూడా కట్టుకున్న భార్యని కానీ కట్టుకున్నటువంటి భర్తను కానీ ప్రేమించలేరు. తల్లి దగ్గర తండ్రి దగ్గర చూపిన ప్రేమే కట్టుకున్న భార్య దగ్గరైనా భర్త గారి దగ్గరైనా చూపించగలుగుతారు. తల్లిదండ్రులు ప్రేమించకుండా నా భార్య నన్ను ప్రేమించట్లేదంటే కుదరదు. ఎందుకంటే వాళ్ళ అమ్మని నాన్న కూడా పెద్దగా పట్టించుకోలేదేమో ఆవిడ. ఏమండి, మా ఆయన గారు నన్ను అసలు పట్టించుకోరు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఆయన ఎప్పుడూ ప్రేమించండి, అందుకే నేను పట్టించుకోవట్లేదు. తల్లిదండ్రులు ప్రేమించినోడు భార్యని భర్తని ప్రేమిస్తాడు. తల్లిదండ్రులను ప్రేమించలేనివాడు భార్యని భర్తని ప్రేమించలేడు. Isaac భార్యని చాలా ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే భార్య కొరకు కన్నీరు విడుస్తూ ప్రార్థించేంత ప్రేమ Isaac లో కనబడుతుంది. Isaac లో కనబడుతుంది. భార్య కోసం ప్రార్థన చేసిన గొప్ప భర్త ఆయన. ఎంతమంది తెలిసిన విషయం తెలీదా? అంత అద్భుతమైన వ్యక్తి. Isaac నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే, భార్యని చాలా ప్రేమించాడు. నిజంగా భార్యని ప్రేమించే భర్తవైతే నీ భార్య కోసం నువ్వేం చేస్తావో తెలుసా? ప్రార్థన చేస్తావు. నిజంగా నీ భార్యని ప్రేమించేటువంటి భర్తవైతే ఖచ్చితంగా నీ భార్య కొరకు నువ్వేం చేస్తావు? ప్రార్థన చేస్తావు. ఒకసారి ఆదికాండం 22వ అధ్యాయంలో కానీ మనం వెళ్ళినట్టయితే, 25వ అధ్యాయానికి కానీ మనం వెళ్తే అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి. 25వ ఆదికాండంలో ఒక మాట ఉంటుంది. 21వ వచనం చదవండి. Isaac లో ఉన్న గొప్ప అనుభవం ఆ చోట కనబడుతూ ఉంటుంది. త్వర త్వరగా ఎవరైనా చదవడానికి ప్రయత్నించండి. Isaac భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాని ఏం చేశాడంట? వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా ఏమైందంట? గర్భవతి అయినది. అంటే భర్త గారు భార్య కొరకు ఏం చేస్తున్నారన్నమాట చెప్పండి? ప్రార్థిస్తున్నారు. నిజంగా నీ భార్యని ప్రేమించేటువంటి భర్తవైతే నీ భార్య కొరకు ప్రార్థన కూడా చెప్పండి చేస్తావో. కట్టుకున్న భార్య కొరకు ప్రార్థన చెయ్యలేని ఏ వ్యక్తి కూడా నా దృష్టిలో కాదు, దేవుడి దృష్టిలో కూడా ప్రేమికుడు కాదు, భర్త కాదు. నిజంగా నీ భార్యని ప్రేమించే భర్తవైతే వాక్యంలోని నీలో ఉండవలసిన మొట్టమొదటి అనుభవం ఏంటో తెలుసా? నీ భార్య కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు. Isaac గొడ్రాలైన రిబ్కా కొరకు ఏం చేశాడైనా వేడుకొన్నాడో ఆ ప్రార్థనకు దేవుడు ఏమి ఇచ్చాడంటే జవాబిచ్చాడు. నిజం, చాలా చోట్ల మీరు గమనించారో లేదని నాకు తెలదు, కానీ భార్యలుగా భర్తల కొరకు చాలా ప్రార్థన చేస్తుంటారు. చాలా మంది భార్యలు ఉపవాసాల్లో ఉంటా ఉంటారు, పాపం దీక్షలు చేస్తూ ఉంటారు. కడుపు కొట్టుకుని నా భర్త బాగుండాలి, భర్త బాగుండాలి, భర్త బాగుండాలి అన్నంత తృష్ణ భార్యలోనే చాలాసార్లు కనబడుతూ ఉంటుంది, కానీ భర్తలో కనబడదు. భర్త గారి కొరకు భార్య గారు ఉపవాసాలు ఉన్నట్టుగా, భార్య గారి కొరకు భర్త గారు ఎక్కడైనా ఉపవాసం ఉన్నట్టుగా చాలా అరుదుగా కనబడుతుందేమో. కానీ దైవికమైనటువంటి పురుషుడికి, లేఖనానుసారమైనటువంటి భర్తకి ఉండవలసిన మొట్టమొదటి ప్రధానమైనటువంటి లక్షణం ఏంటో తెలుసా? నీ భార్య కొరకు నువ్వు ప్రార్థన చేయగలగాలి. ఒకవేళ ఆ అనుభవం కానీ నీలో లేకపోతే వాస్తవానికి దేవుని దృష్టిలో నీ భార్యని ప్రేమించే భర్తవి కానే కాదు. మీరు ఎక్కడన్నా చూడండి అమ్మా, ఏ భార్య అయినా సరే 3 రోజులు 4 రోజులు ఉపవాసం ఉపవాసం ఉపవాసం, ఏ మా ఆయన గారు మారాలని, మా ఆయన గారు కొరకు, మా ఆయన గారు ఉద్యోగం రావాలని ఉపవాసం ఉంటుంది, ప్రార్థన చేస్తూ ఉంటుంది. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏంటి మా ఆయన గారి కోసం చేయండి, మా ఆయన గారి కోసం చేయండి, మా ఆయన గారి కోసం చేయండి అని చెప్పి అందరితోనే చెప్తూ ఉంటుంది. అంత ప్రేమ భర్త గారి మీద కనుపరుస్తూ ప్రార్థన చేసేటువంటి భార్యలో ఉండవలసిన ఉన్నటువంటి లక్షణం చాలామంది క్రైస్తవ భర్తల్లో లేకపోయింది. ఉందంటారా? ఉండదంటారండి? మా ఆయన గారు నా కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారండి, మా ఆయన గారు నా కోసం 4-5 గంటలు ప్రార్థన చేస్తారండి, మా ఆయన గారు నేను బాగుండాలని చెప్పి చాలా రోజుల నుంచి ఉపవాసం ఉన్నారండి అని చెప్పగలిగే భార్య ఎవరన్నా ఉంటే చెప్పండి, మైక్ వదిలేసి వెళ్ళిపోతాను నేను. ఇది భార్య చెయ్యాలా భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం? నువ్వేం చేస్తా? తెల్లటిగా ఆడుకుంటానే. భార్య గారి గదిలో ప్రార్థన చేస్తుంటే ఈయన గారి టీవీలు చూస్తూ ఉంటాడు. భార్య గారు ఆ భర్త క్షేమం కొరకు ప్రార్థన చేస్తుంటే సినిమాలు పెట్టుకొని చూసుకుంటూ ఉంటాడు అతను. భర్త గారు బాగుండాలి, భర్త గారు బాగుండాలని చెప్పి భార్య గారు ఎనలేనటువంటి భక్తి చేస్తూ ఉంటే వీడు మాత్రం పాపలోకంలో తిరుగుతూ ఇంకా భ్రష్ట బతికిపోతూ ఉంటాడు వీడు.
కానీ Isaac భార్య కొరకు ఏం చేశాడు? ప్రార్థన చేశాడంట. అంత అద్భుతమైన అనుభవం అమ్మా, అంత అద్భుతమైన అనుభవం నాన్నగారిలో తండ్రి గారిలో కూడా లేని అనుభవం ఇది. Isaac దేవుణ్ణి వేడుకున్నాడు. దేని కొరకంటే తన భార్య కొరకు. ఆ భర్త యొక్క ప్రార్థన భార్యను ఏం చేసింది? కాపాడింది, కాపాడింది. ఎందుకు చేసి వచ్చింది తెలుసా? Isaac రెబ్కాని 40 సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాడు. 40 years ఉన్నప్పుడు. అప్పుడు Isaac వయసు 40 రెబ్కాని పెళ్లి చేసుకునే సమయానికి. కానీ Isaac పిల్లలు లేరు. 20 సంవత్సరాలు పుట్టారు పిల్లలు. 60వ ఏట పుట్టారు Isaac ఇద్దరు పిల్లలు. తెలుసా తెలీదా? 40లో చేసుకుంటే 60లో పుట్టారు. 20 సంవత్సరాల విశ్వాసంతో ఎదురు చూశాడు. నేను అంటాను, 20 సంవత్సరాలు కన్నీరు విడుస్తూ భార్య కొరకు ప్రార్థన చేసిన గొప్ప భర్త Isaac. మీకు విషయం తెలుసా? 25 సంవత్సరాలు అవిశ్వాసంతో నడిచింది సారా. ఆవిడికి పిల్లలు లేరు 25 సంవత్సరాలు. కానీ విశ్వాసం చూపలేకపోయింది దేవుడి మీద. కానీ అదే తల్లికి అదే తండ్రికి పుట్టిన కొడుకు 20 సంవత్సరాలు అయినా సరే విశ్వాసంతోనే ప్రార్థన చేశాడు. కానీ అవిశ్వాసంతో దత్తత తీసుకుందామా, పిల్లల్ని ఎక్కడి నుంచైనా తెచ్చుకుందామా అన్నది ఉందా? అంత గొప్ప విశ్వాసం. చాలామంది భార్య భర్తలు ఇది కనబడట్లేదని అంటారండి. భార్య గారు కానీ గర్భవతి కానీ త్వరగా అవ్వకపోతే, ఒకవేళ పెళ్లి చేసుకున్నటువంటి క్రైస్తవ దంపతులకే పిల్లలు బేగా పుట్టకపోతే వీళ్ళ మెదల్లో వచ్చేటువంటి మొట్టమొదటి ఆలోచన ఏంటి తెలుసా? ఇంకా పిల్లలు పుట్టరేమో, ఇంకా కడుపు రాదేమో, అన్నగారి పిల్లల్ని ఏమన్నా దత్తత తీసుకుందామా, ఏ పిల్లలనైనా సరే తెచ్చి పెంచుకుందామా, ఈ దిక్కుమాల ఆలోచన వస్తుంటారు క్రైస్తవులకి. నీకు నిజమైన విశ్వాసం ఉంటే ఎవరిని వేడుకుంటావు నువ్వు చెప్పండి? దేవుణ్ణి వేడుకుంటావు. చాలా మంది క్రైస్తవుల్లో కనబడే ఒక దరిద్రమైనటువంటి అనుభవం ఏంటంటే, పెళ్లి చేసుకున్న సంవత్సరం లోపు కానీ భార్య గారు గర్భవతి కాకపోతే, పెళ్లి చేసుకున్న 6 మాసాల్లో లోపల కానీ పండు కానీ పడకపోతే, పండునే కదా అంటారండి దాన్ని, కాయ కాయ కానీ పడకపోతే ఇంక ఏదో రకమైన ఆలోచన. ఏంటి పిల్లలు పుట్టరండి ఇంక మనకి, ఇంకా మనకి సంతాన యోగం లేదండి, నీకు ఇంక పిల్లలు పుట్టేలాగా నాకు అనిపించట్లేదు కనుక మన బంధువుల్లో ఒకరు పిల్లల్ని ఇస్తానంటున్నారు, పెంచుకుందామా, ఏ అనాథాశ్రయానికైనా వెళ్ళి ఏ పిల్లనైనా తెచ్చుకుందామా అంటే దాని అర్థం ఏంటి? నీకేమి లేదు, విశ్వాసం లేదు. గర్భద్వారాలను తెరవగలిగే దేవుడు ఉన్నాడనే విశ్వాసం నీకుంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పిల్లలు తెచ్చుకుందామన్న ఆలోచన నీకు ఉండదు.
గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము అనే నమ్మకం, వాక్యం మీద నిజమైన విశ్వాసం నువ్వు కలిగి ఉన్న వ్యక్తివైతే పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుందని చెప్పి అక్కడికి ఇక్కడికి వెళ్ళి పిల్లల్ని తెచ్చుకోవాలన్న ఆలోచన ఎంత మాత్రమో నీకు ఉండదో. నీకు విశ్వాసం లేదు కనుకే ఇలాంటి దారి తప్పించే ఆలోచనలు నీకు అపవాది చెప్పండి పెడుతున్నాడు. 20 years పిల్లలు లేకుండా ఉన్నాడు. ఏ సారమ్మ గారికి వచ్చిన ఆలోచన, తండ్రి గారికి వచ్చిన ఆలోచన కొడుకు ఎందుకు రాలేదు? ఏం ఎవరినన్నా తీసుకుని వచ్చి పిల్లలకి అందావే, లేకపోతే రెబెకా ఏమండి మీకు ఒక దాసీని ఇస్తానండి, లేకపోతే మీకు అమ్మాయిని తెచ్చి పెడతానండి, ఆవిడ మూలంగా ఆ పిల్లల్ని కనండి మీరు, ఆవిడ మూలంగా వచ్చే సంతానాన్ని మన సంతానంగా మనం ఆనందిద్దామండి అని అనలేదు. ఇద్దరిలో కూడా ఏకాభిప్రాయంతో కూడిన విశ్వాసం కనబడింది. కానీ చాలామంది క్రైస్తవ భార్య భర్తల్లో తరచుగా ఎక్కువగా కనబడే ఒకే ఒక విషయం, గర్భం స్లో అయితే, పిల్లలు పుట్టడం లేట్ అయితే దేవుడు ఎప్పుడుకైనా ఇస్తాడు అనే విశ్వాసం కంటే కూడా అడ్డదారుల్లోనూ మరొక మరొక మార్గాల్లోనూ అది జరిగించుకోవాలి అనే ప్రయత్నాలు చేసే వాళ్ళు చాలామంది కనబడుతున్నారు, చాలామంది కనబడుతున్నారు. కానీ ఇది వాక్య విరుద్ధమైన విషయము. దేవుడు ఎప్పుడు కూడా నీ మూలంగానే నీ సంతానాన్ని అభివృద్ధి చేయడానికి దేవుడు ఇష్టపడతాడు. నీదే నీ సంతానం, నీకు పుట్టినోళ్ళే నీ సంతానం. ఎక్కడుందా బైబిల్లో? పోనీ నీ మూలంగానే. ఒకవేళ ఇవ్వలేదంటే దానికి అర్థం ఉంటుంది. ఒకవేళ ఆ గర్భం తెరవలేదంటే ఖచ్చితంగా అర్థం ఉంటుంది. ఒకవేళ తెరవకపోవడానికి ఏ అర్థాలు ఏ కారణాలు ఉన్నా ఒక కారణం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నీలో విశ్వాసం లేదు కనుకే అన్నాకు తెరిచిన దేవుడు, రెబ్కాకి తెరిచిన దేవుడు, సారాకి తెరిచిన దేవుడు నీకు తెరవలేదు. నీకు లేదా విశ్వాసం, ఇంకా పుట్టరు, ఇంక అవ్వదు, ఇంక పిల్లలు పుట్టే యోగం నాకు లేదు, ఇంక నేను గొడ్రాలనే, నాకు కూడా పిల్లలు పుట్టే యోగం లేదనుకుంటాను. కాబట్టి మనం ఏదో ఒక దారి చూసుకోవాలి అనుకోవడమే మహా గొప్ప అవిధేయత. శ్రమలు వచ్చేయడంలో కూడా కారణం. నిజం చెప్తున్నాను చూడండి, మనకు పుట్టే వాళ్ళు మన సంతానం అనిపించుకుంటాం. మనకు పుట్టేవారే మన సంతానము అని దేవుడు చెప్పాడు. మనకు పుట్టిన వారే మన సంతానము. దేవుడి ఆలోచన కూడా అదే, దేవుడి ఉద్దేశం కూడా అదే. నీ మూలంగానే అంటాడు.
అవిశ్వాసం. పిల్లలు పుట్టకపోతే అవిశ్వాసం, లేటుగా అవుతుంటే అవిశ్వాసం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు, అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమండి టెస్ట్లు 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 టెస్ట్లో. డాక్టర్ గారు అంటే ఏమండి, మీ గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయి, మీ భర్త గారి యొక్క స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది, కాబట్టి మందులు వాడండి, ఈ ఫుడ్ తినండి, లేకపోతే ఈ సమయానికి అది చేయండి, ఈ సమయానికి అది చేయండి అన్నా కానీ గర్భఫలం ఇచ్చు యెహోవా నీ చేతిలో ఉండగా, గర్భద్వారాలు తెరవగలిగేటువంటి శక్తిమంతుడిని ఎదురుండగా, డాక్టర్ల మాటల మీద పడి చాలాసార్లు తప్పుడుగా వెళ్ళిపోతున్నాయేమో. డాక్టర్లు అన్నారు కనుక ఇంకెప్పటికీ కూడా రాదేమో అనే ఆలోచనలో ఉన్నామేమో. డాక్టర్లు గారు ఇంక అసాధ్యం అన్నటువంటి మాటను పట్టుకుని చాలాసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ నీది కాని సంతానాన్ని నీ వరకు తెచ్చిపెట్టుకుంటూ దైవ విరుద్ధమైనటువంటి కార్యకలాపాల్లో దేవుడి చిత్తాన్ని భంగపరిచే వ్యక్తిగా మారిపోతున్నాయేమో. లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ఇద్దరిలో కూడా విశ్వాసం ఉంది కనుకే రెబ్కా యొక్క గర్భాన్ని దేవుడు తెరవగలిగాడు. భర్త భార్య కొరకు ప్రార్థన చేయగలిగాడు. ఒక భర్త భార్య కొరకు ప్రార్థన చేసి వేడుకున్నాడండి దేవుణ్ణి. ఎక్కడ వేడుకున్నారు చెప్పండి? భార్యలు భర్తలో భార్య ఎప్పుడు ప్రార్థన చేయాల్సింది అంటాడు ఆయన. ఈవిడ గారు అంటారు భర్త గారిని, ఏమండి ప్రార్థన చేసుకోవచ్చు కదండి, ఏమండి బయటికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళొచ్చు కదండి, ఏమండి కొంచెంసేపు బైబిల్ చదువుకోవచ్చు కదండి, బయటికి వెళ్తున్నారు కదండి, చేసుకొని వెళ్ళండి, ప్రార్థన చేసుకుని అంటే ఎందుకు లేవే, నువ్వు చేస్తున్నావు కదా నా కోసం, నీవు చేసేది సరిపోదట్టి నేను మళ్ళీ చేసుకోవాలా అంటాడు ఆయన. నువ్వు చేసేది సరిపోదా? మరి నువ్వు చేయవా? నువ్వు చేయవా? మీ ఆవిడ కోసం నువ్వు ప్రార్థన చేయవా? నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకోవా? నీ బిడ్డల కొరకు, నీ కుటుంబ క్షేమం కొరకు ప్రార్థించేటువంటి భర్తగా యజమానిగానే ఉండవా? భార్య గారు ఎంత బతిమాలుతుంటారో కొంతమంది భర్తల్ని, ఏమండి ఏమండి ఏమనుకోకండి, ఏమనుకున్నట్టు మాట చెప్తాను, చెప్పి ఏముందా ఏంటి చెప్పి టైం అయిపోతుంది, ప్రార్థన చేసుకుని వెళ్ళండి, ప్రార్థన చేసుకుని వెళ్ళండి, బైబిల్ చదువుకుని వద్దు, అవసరం లేదే, నువ్వు చేస్తున్నావు కదా నా కోసం, నీ ప్రార్థన నాకు చాలా ఎక్కువ, నువ్వు చేసే ప్రార్థన నాకు ఎక్కువైపోతుంది, మళ్ళీ నేనెందుకు, నీ ప్రార్థన అవసరం లేదా? నువ్వు తింటా, ఆవిడ తింటే నీ ఆకలి తీరిపోతుందా? లేకపోతే నువ్వు తింటే ఆయన ఆకలి తీరిపోతుందా? ఎవరి ఆకలి వాళ్ళే తింటేనే తీరుతుంది. ఎవరి ప్రార్థన కూడా వాళ్ళనే ఏదో ఒక రోజు నిలబెడుతుంది. Isaac భార్య కొరకు ఏం చేశాడు? ప్రార్థించాడమ్మా. ప్రార్థించాడు కనుకే 20 సంవత్సరాల తర్వాత గర్భాన్ని తెరిచాడు. ఒకళ్ళు కాదు, ఇద్దరిని ఇచ్చేసాడు దేవుడు ఏకంగా. డబల్ ధమాకా. నీకు ఆ విశ్వాసం ఉంటే ఎప్పుడు రెట్టింపిస్తాడు. నీకు ఆ విశ్వాసం లేదు కాబట్టి అడ్డదారుల్లోకి వెళ్ళాను. ఆ విశ్వాసం లేదు కాబట్టి డాక్టర్లని పరామర్శించి, లేకపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడుక్కుందాం. ఈ క్రైస్తవుల్లో ఉండే ఒక దరిద్రమైన అనుభవం అది. మళ్ళీ చెప్తున్నాను, నీకు పుట్టిన వారు మాత్రమే నీ సంతానమగునన్న దేవుడు నా దేవుడు. బయట వారు ఎప్పటికీ నీ సంతానం కారు, కాలేరు.
మా బంధువుల్లో ఈ టార్చర్ చూసానండి రీసెంట్గా. నిన్న మా వెనకాల పేర్లే చెప్పకూడదు, ఎంత నలుగుతున్నారంటే అంత నలుగుతున్నారు వాళ్ళు. తెలిసిపోయింది ఒక వయసు వచ్చిన తర్వాత, నన్ను కన్న అమ్మ ఈవిడ, నన్ను కన్న తండ్రి ఈవిడ అని చెప్పి ఇప్పుడు ఇప్పటి వరకు పెంచుకున్న ఆవిడ మీద కంటే కూడా వాళ్ళు ప్రేమిస్తుంటే ఎంత నలిగిపోతుందో చిన్నమ్మ. పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, చెప్పినందుకు మళ్ళీ తిట్టేశారంట బంధువులు. అవన్నీ చెప్పకూడదు, మళ్ళీ అవన్నీ వింటారేమో, వినర్లే, పెద్ద మెసేజ్లు వినకపోవచ్చు మా వాళ్ళు. ఎంత నలిగిపోతుందో పెంచుకున్న తల్లి. చెప్పేసి కావాలని చెప్పేశారండి, నీకు నువ్వు పుట్టింది మాకే, నువ్వు పుట్టింది మాకే అని చెప్పిన దగ్గర నుంచి నా మీద ఉండవలసిన ప్రేమ తగ్గిపోయిందండి. తెలిసిపోయిందండి, ఆ కొడుక్కి తెలిసిపోయింది, నా తల్లి అంట కదా, నా తండ్రి అంట కదా, చిన్నప్పుడు మీరు తెచ్చేసుకున్నారంట కదా, నీకు పుట్టిన వారు మాత్రమే నీ సంతానమగును. తల్లిల్లారా, తండ్రిల్లారా, అవిశ్వాసంతో ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని కొనసాగించకండి. భార్యగా గర్భం రావడం ఆలస్యం అవుతుందేమో, భర్తగా పిల్లల కనాలి అనే కోరిక నెరవేరడానికి చాలా సమయం పడుతుందేమో. అంత మాత్రాన్ని దేవుడు ఇవ్వడని కాదు, కానీ ఖచ్చితంగా ఇస్తాడు. నీ భార్య కొరకు నువ్వు ప్రార్థన చేయి. నా భార్య గర్భద్వారాలు తెరవాలనైనా అని ప్రార్థన చేయి Isaac వలె. Isaac ఎలాగైతే రబ్కా కొరకు ప్రార్థించాడో, వేడుకొన్నాడో, ఒక భర్తగా నీ భార్య కొరకు ప్రార్థన చేయగలిగేటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా నీ భార్య జీవితాన్ని దేవుడు నిలబెడతాడు. ఆ ద్వారాలను తెరవగలిగే దేవుడు నా దేవుడు. అంతేకాని తొందరపాటు, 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 సారావలే తొందరపాటు వద్దు. అది ఎంత మాత్రము నీకు క్షేమము, నీ వెనకటి వారికి కూడా క్షేమం కదది. నీకు ఒక్కరికే కాదు, వెనకాల వాళ్ళు ఇబ్బంది పడతారు అలాంటి పరిస్థితులను బట్టి. చాలామంది దగ్గర నేను రీసెంట్గా కూడా ఒక చోటకి వెళ్ళినప్పుడు, ఏమండి ఎవరంటే చిన్న బాబుని తీసుకుని వచ్చారు. బాబుని తీసుకుని వచ్చా, బాబు పాప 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 చాలా అందంగా ఉంది పాప, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. నాకు ఇచ్చేసి కదండి అన్నాను, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు అంటే ఇష్టం కదా, ఆడపిల్లలు అందులో అంటే చాలా ఇష్టం. ఎంత అందంగా ఉందో, ఏ అమ్మాయి ఎవరి తాలూకా అంటే అదే అండి ఇంటి ఎదురుకుండా ఉంటారు కదండి, అలా చెల్లెలు గారికి పుట్టారనుకుంటే నాకు అలాగే వినబడింది. ఆహా వాళ్ళ అమ్మాయి అండి అని చెప్పి ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేశాను. చాలా బాగుందమ్మా, అలా అమ్మ కోసం నేను చాలా ప్రార్థించానంటే ఆవిడకి పుట్టలేదండి, వాళ్ళ తమ్ముడు గారు పుట్టిందంటే తీసుకొచ్చారంటే వీళ్ళు. తమ్ముడు గారు పుడితే మీరు చేసుకున్నారు, పోన్లే మంచిదే, తప్పని ఏమనలేదు. ఏమన్నా ఎంత ప్రార్థన చేసామమ్మా కొంతకాలం, లేకపోతే దేవుడు ఎవడా అదేదో మనకు ఆ విషయం తెలియపరిస్తే బలంగా ప్రార్థన చేద్దాం కదా, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం కదా, సంఘం అంతా ప్రార్థన చేద్దాం కదా అని చెప్పిన మనసులో అనుకున్నాను. పైకి చెప్తే బాధపడతారు. ఎందుకు తొందరపాటు నిర్ణయాలు.
ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు జరిగించకపోవడం, చేయకుండా ఉండకపోవడం కదా. Isaac రెబ్కా కొరకు ఏం చేశాడు చెప్పండి? ప్రార్థించాడు, గర్భద్వారాల్ని తెరిచాడు. ఒక మాట చెప్తున్న జాగ్రత్తగానండి, ఒక క్రైస్తవ భర్తగా నీ భార్య కొరకు నువ్వు ప్రార్థించవలసిన అవసరత ఉంది. భార్య ప్రార్థనలు కాదు, భర్త ప్రార్థనలు కూడా భార్య గారికి యోగక్షేమమేనే అంటాను నేను. భర్తలుగా మనం ప్రార్థించాలి భార్యల కొరకు. నేను చేస్తూ ఉంటాను, నాకంటే ఎక్కువ చేస్తూ ఉంటాను ఆమె కొరకు, నా భార్య గారి కొరకు. నాకు మించిన ప్రార్థన చేస్తూ ఉంటాను. చాలా క్షేమంగా ఉండాలి, ఉన్నతమైన కృపలో వర్ధిల్లాలి, బలమైన పాత్రగా మీ చేతిలో వాడబడాలి మహాప్రభు, నాకు మించిన రీతిలో నిలబెట్టాలి ఆ బిడ్డని. నేను చేస్తూ ఉంటాను, నా కోసం ఎప్పుడు చేసుకుంటానని నేను అన్న, కానీ ఆమె కోసం ఎప్పుడు చేస్తూ ఉంటాను. బలమైన ప్రవక్తగా మీ చేతిలో వాడబడాలి మహాప్రభు, బలమైన సువార్తికురాలుగా మీ కొరకు వాడబడాలి, బలమైనటువంటి గాయకునిగా చాలా బలంగా వాడబడాలి. ఆమె యొక్క ఆలోచనలు ఆశలన్నీ కూడా మనోవాంఛలు సిద్ధింపజేయాలి మహాప్రభు. ప్రార్థిస్తాను, బాగాలేదు, 2 రోజుల నుంచి బాగాలేదు అసలు, ప్రార్థిస్తున్నాను. ఇక్కడ కన్నీరుతో విడిచి ప్రార్థన చేస్తున్నాను. వారికి ఎవరు లేరు నాయన, తల్లిదండ్రులను విడిచిపెట్టి వచ్చింది నా దగ్గరికి. నా కోసం తన తల్లిదండ్రులను కూడా కాదనుకున్నటువంటి నా భార్యకి నీవు మాత్రమే ఏదైనా చేయాలని చెప్పి కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను 2 రోజుల నుంచి. చేయవలసిన అవసరత భర్తలకి దేవుడు ఇచ్చాడమ్మా, అంతేకాని భార్య గారి ప్రార్థనలే మనకు సరిపోతాయంటే అలాగా చెయ్యాలి. భార్య క్షేమం కోరి వ్యక్తివైతే నీ భార్య కొరకు ప్రార్థన చేయాలి. నా భార్య కొరకు ఎవరు ప్రార్థన చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను చాలా చేస్తూ ఉంటాను ఆవిడ కోసం ప్రార్థన, ప్రతిరోజు చేస్తూ ఉంటాను. ఇంచుమించుగా 3 పూటలు కూడా ఆవిడ కొరకు జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు ఎప్పుడూ కూడా ప్రేరణ అందిస్తూ ఉంటాడు. చాలా బలమైన రీతిలో నిలబడాలి. అస్సలే కుదరదా, కుదరదా. నేను ఇవ్వగలిగేది, నేను చేయగలిగేది నా భార్యకి ఏదైనా ఉందంటే ప్రార్థన. ఎంతకు మించి నేనేం చేయగలను, నేనేం ఇవ్వగలను? సేవకుడిని చేయగలుగుతున్నావా భర్తగా? నీ భార్య కొరకు ప్రార్థించగలుగుతున్నావా? నీ భార్య కొరకు దేవుని పాదాలు పట్టుకుని కొనియాడగలుగుతున్నావా? ప్రాకులాడగలుగుతున్నావా? భార్యకి హెల్త్ బాగాలేదంటే ప్రార్థన చేసే భర్తలు ఉండాలండి. ఒంట్లో బాగోలేదండి, ఈరోజు కొంచెం నడుమంతా కూడా నొప్పిగా ఉందండి, చాలా బలహీనంగా ఉందండి, ఏమి అనుకోకుండా అన్నప్పుడు ఈయన ఏం చేయాలి? అయిపోయి ఏమైందే, నీకు బలహీనత వస్తే ఎలాగే బాబు, నాకు టీ చుక్క ఇచ్చే వాళ్ళు కూడా ఉండరు అని మాట అనేసి పోతాడు, బయట టీ తాగేసి వస్తాడు. ప్రార్థన చేసేవి ఎప్పుడన్నా బాగాలేదు అన్నప్పుడు, భార్య గారికి ఒంట్లో బాగోలేదంటే అని అన్నప్పుడు ఎప్పుడన్నా మోకాళ్ళు వేసి ప్రార్థన చేసేవయ్యా, నువ్వు భర్తవే అసలే. భార్య గారికి బాగోలేదని ఎప్పుడన్నా మోకాళ్ళు వేసి కనీసం ఒక పూట అయినా సరే ఉపవాసం ఉండి ప్రార్థించావా? వేసుకో ఆ ట్యాబ్లెట్ వేసుకుని టిఫిన్ తినేసి టీ తాగేసి పడుకో, తగ్గిపోతే. అదే భర్త కోసం భార్య ఏం చేస్తా తెలుసా? ఉపవాసం ఉండిపోతారు ఆ రోజంతానే. మరి అదేం దిక్కుమాలి ప్రేమ? ఆ ప్రేమ ఎందుకు లేదురా నీలో, ఏ సన్నాసి?
నాకు ఒంట్లో బాగాలేదు, నడువంతా నొప్పి వచ్చేసింది, కొల్లు కనబడతలేదంటే రోజంతా ఉపవాసం ఉండిపోతా భార్య, తిండదో, తిండి తిప్పలేముండవు, కడుపు మార్చుకుని ఉంటుంది. మరి అదే బలహీనత భార్య గారికి వస్తే ఆ మందులు వేసుకుని టీ టిఫిన్ తాగేసి పడుకో. భార్యకి భర్తకి మధ్యనున్న ఈ లక్షణం చాలా విభిన్నతగా ఉంటుంది. మరి అదేటో తెలదండి బాబు, మరి అదేటో తెలదు. భార్యకు ఒంట్లో పోకపోతే, భార్య బలహీనురాలు అవుతే, భార్య మంచం మీద పడితే భర్తకి నిద్ర పట్టకూడదు. గోజాడాలు దేవుని పాదాలు పట్టుకుని నాకు ఏం చేస్తావో తెలియదు, పొద్దునకి నా భార్య యథావిధిగా తిరిగి నిలవగలగాలి నాయనా, నీ రక్తంతో శుద్ధీకరించి ప్రోక్షింపచేయి నీ ఉన్నత స్వస్థతతో కూడినటువంటి రక్తాన్ని. అంతేగాని వేసే మందు వేసుకొని పడుకో, ట్యాబ్లెట్ వేసుకుని పడుకో, టీ తాగేసి పడుకో, కాఫీ తాగేసి పడుకో, టిఫిన్ తినేసి పడుకో, అదే తగ్గుతుంది. ఆవిడ అలా చేస్తుందా? చేయదు. మహాతల్లి ఉండిపోతా రోజు అంతా తినకుండా. ఒకవేళ తిన్నా షుగర్లు గిగర్లు అలాంటివి ఏమన్నా ఉంటే తినకపోవడం మళ్ళీ ఇంత ప్రమాదం కనుక ఎంతో కొంత తిని మళ్ళీ ప్రభు నా భర్తను ముట్టండి, నా భర్తను ముట్టండి, నా భర్తను ముట్టండి. ఈడు చేయడు, చేయడు, చాలా కూర్చొని లేకపోతే సినిమా ఎట్టుకుని తగ్గలేదు ఇంకానే, ఇంకా తగ్గదులే, ఇంకా తగ్గదు నీకే. ఈ భర్తల క్యారెక్టర్లు. Isaac భార్య కొరకు ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేశాడండి, కన్నీటితో ప్రార్థన చేశాడు, వేడుకొన్నాడు. భార్యలు మన కోసం కాదు, భార్యల కోసం మనం చెయ్యాలా. మా అమ్మగారు చేస్తారు, మా అమ్మగారు చేస్తారు భర్త గారి కోసం ఎంతగానో ప్రార్థిస్తారు. ఆవిడ ప్రార్థనలు ఈరోజు మా బాబు నెక్కెళ్ళ నిలబెట్టే. మా నాన్నగారు ఈరోజు ఇలా ఉన్నారంటే మా అమ్మగారు ప్రార్థనలే, మా అమ్మగారి ప్రార్థనలే. చేస్తున్నావా భార్య కొరకు? భార్య బలహీనరాలు అవుతే బాధపడుతున్నావా? భర్తగా పట్టించుకోవడం మానేస్తున్నావే. చాలా దారుణం అండి. నిన్న చాలాసార్లు చూసాను, చాలా మంది చూశాను. భర్త గారికి కానీ కొంచెం ఇక్కడ ఎక్కడైనా నొప్పి వచ్చింది అనుకోండి, గ్యాస్ నొప్పేది ఆ డొక్కల్లోనో కడుపులో వచ్చింది అనుకోండి, ఏదో కొంచెం నొప్పి వస్తుందంటే అయ్యి బాబా ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి అంటది భార్య. అదే నొప్పి భార్యకి వచ్చింది అనుకో, ఏ గ్యాస్ నొప్పి అది టాబ్లెట్ ఇసుక. ఒరే నీ ప్రాణం మీదకి వస్తానేమో నీకు భయం, మరి ఆ ప్రాణం నీ ప్రాణం కాదా? అడుగుతున్నానండి. ఏంటి ఇలాంటి ఎక్కడ చూడలేదు మీరు? చూడలేదా? భర్త గారికి ఏదన్నా కొంచెం డొక్కల్లోనో నడుంలోనో పొట్టలోనో నొప్పి వస్తే భార్య గారు అగ్గకలాడిపోతారు. అయ్యి బాబోయ్ ఏమండి అలాంటి ఆలస్యం చేయకండి, అలాంటి అలక్ష్యం చేయకండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకోండి బాబు, ఏమో రోజులు బాగోలేదండి, మీరు ముందెళ్ళ టెస్ట్లే చేయించండి, మీరు ముందెళ్ళ డాక్టర్ గారు చూపించుకోండి అని చెప్పి ఎంత పాకులాడుతూ ఉంటుంది భార్య భర్త గారి ఆరోగ్యం పట్ల. అదే బలహీనత భార్య గారికి వస్తే గ్యాస్ నొప్పి అది ట్యాబ్లెట్ వేసుకుని పడికే పొద్దున పోద్ది, గ్యాస్ నొప్పి ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటే పోతాం, ఇది చచ్చిపోవాలని వీడికి ఉద్దేశం, ఇది పోతే ఇంకో దాన్ని తెచ్చేసుకుందామని.
ట్యాబ్లెట్ వేసుగా పొద్దున పోతుంది. పొద్దున పోతుంటే నొప్పి కాదు, ఈవిడ కూడా పోవాలని. అలాంటి దరిద్రులు ఉంటారా బాబు. భార్యలు పోవాలని ఎదురు చూసే దరిద్రమైన భర్తలు ఉంటారు. అగ్గగ్లాడిపోవాలండి భార్య గారికి ఏదన్నా బలహీనత వస్తే. ఎందుకంటే కుటుంబాన్ని నడిపించేది భార్యే. భార్య గారు ఎక్కడన్నా చిన్న అనారోగ్య పరిస్థితి గురైందా, భర్త గారికి నిద్ర పట్టకూడదు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. ముట్టండి నా భార్యని, ముట్టండి నా భార్యని ప్రభువా అని చెప్పి. అస్సలు లెక్క ఉండదండి. భార్యలు కానీ బలహీన పడితే లెక్క చేయని భర్తలే చాలా మంది. డబ్బులు అయిపోతాయని కొంతమంది పీసిన సంఘం కలిగి వీళ్ళకి ఏదో నొప్పి వస్తే 7,000, 8,000, 10,000 టెస్టులు వేసేయి. ఏం చే టెస్టులు? ఎందుకంటే వీడు చచ్చిపోతాడేం భయ వీడికి. మరి ఆవిడ పోతే ఆ టీచ్ దిక్కు కూడా ఉండదు నీకు, కుక్క సాగు చేస్తావు. భార్య కంటే ముందే పోవాలి భర్త. భార్య పోయిన తర్వాత భర్త ఉండిపోతాడు, నరకం అనిపిస్తాడంట నేను. లెక్క చేయని భర్తలు ఉన్నారు చాలా క్రైస్తవ కుటుంబాల్లో. Isaac నేర్పుతా ఉన్నాడు, నీ భార్యను ప్రేమించు భర్తవైతే నీ భార్య కొరకు ప్రార్థన చెయ్యాలి సుమి. నీ భార్యని ఎనలేని ప్రేమ చూపించగలిగేటువంటి భర్తవైతే నీ భార్య కొరకు దేవుని పాదాలు పట్టుకుని వేడుకోగలగాలి. నీ భార్య మాత్రమే కాదు నీ కొరకు ప్రార్థించవలసింది, భర్తగా నీవు కూడా నీ భార్య యొక్క క్షేమం కొరకు, క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. అంతేగాని పట్టించుకోవద్దు భార్య.